వకుళమాత మన్నించు తల్లి అంటూ టెంకాయలు కొట్టి దుర్మార్గులను శిక్షించాలని కోరుకున్న బీజేపీ నేతలు. తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దుర్మార్గులను శిక్షించి ఆలయ పవిత్రతను కాపాడాలని డిమాండ్ చేసిన నవీన్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా వకుళమాత ఆలయం వద్ద నవీన్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాజీ ఈవో ధర్మారెడ్డి, మాజీ చైర్మన్లు కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డిలపై చర్యలు తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాం, ప్రధాని నరేంద్ర మోదీ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్నారని అన్నారు.
భారత్ మాతాకి హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
భారత్ మాతాకి, హిందువుల ఐక్యత, హిందువుల
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
తిరుమల పవిత్రతను తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను.
కాపాడుకుందాం, లడ్డును అపవిత్రం చేసిన వారిని, లడ్డును అపవిత్రం చేసిన వారిని, లడ్డును అపవిత్రం చేసిన వారిని శ్రీ భారత్ మాతాకి, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత,
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
క్షమించమ్మా, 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 క్షమించమ్మా,
కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో అపవిత్రమైనటువంటి పదార్థాలను వినియోగించినటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో, అధర్మారెడ్డి కానీ, గతంలో పనిచేసినటువంటి చైర్మన్లు కరుణాకర్ రెడ్డి కానీ, సుబ్బారెడ్డి కానీ కఠినంగా శిక్షార్హులు. మేము ఒకటే ఈరోజు స్థానికులుగా, శ్రీవారి భక్తులుగా ఈరోజు మా కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లాము. నరేంద్ర మోడీ గారు కూడా ఈ విషయంలో చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. నడ్డా గారు కూడా ప్రత్యక్షంగా మాట్లాడడం జరిగింది, నివేదికలు తెప్పించుకున్నారు. దుర్మార్గులు ఎవ్వరు కూడా తప్పించుకునే ఆస్కారమే లేదు. మేమంతా కూడా శ్రీవారి భక్తులుగా ఈరోజు ఎవరైతే తిరుమల కొండ మీద పోటు సంరక్షకురాలుగా వకుళామాత ప్రతినిత్యం కూడా తన బిడ్డకు అన్నప్రసాదాలు సక్రమంగా పెడుతున్నారా లేదా అని చెప్పి కాపాడుతూ వచ్చే ఆ వకుళామాతను కూడా మోసగించినటువంటి దుర్మార్గులు ఈరోజు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేశారంటే వాళ్ళ ఆ దుర్మార్గుల్ని శిక్షించాలని చెప్పని ఈ అపవిత్రాన్ని బాధతో మేమంతా కూడా వకుళామాతని అమ్మా ఇది అపవిత్రం చేశారు, మన్నించు, ఈ పవిత్రతను కాపాడు తల్లి అని చెప్పని ఇక్కడ వేడుకోవడం జరుగుతా ఉంది. నేను ఒకటే చెప్తున్నాను, అయ్యా వీళ్ళు నెయ్యి విషయంలోనే ఇంత దుర్మార్గంగా కమిషన్లకు కక్కుర్తిపడి ఈరోజు ఇంత దుర్మార్గానికి పాల్పడ్డారంటే, రేపు స్వామివారికి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి నుంచి నేటి వరకు ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు, కోట్లాది రూపాయల డిపాజిట్లు సక్రమంగా బ్యాంకులో ఉన్నాయా లేదా అన్నటువంటి అనుమానాలు కోట్లాది మంది భక్తుల్లో కలుగుతున్నాయి. కాబట్టి మేమంతా కూడా ఈరోజు మా రాష్ట్ర నాయకులతో కలిసి మేము ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా కేంద్ర నాయకుల్ని, పురంధేశ్వరి గారిని కలిసి ఖచ్చితంగా స్వామివారి నగల మీద, డిపాజిట్ల మీద సమగ్రమైనటువంటి కాగ్ ఏదైతే సెంట్రల్ ఆడిట్ జనరల్ ఉందో దాని ద్వారా విచారణకు ఆదేశించాలని. ఎందుకంటే ఈ దుర్మార్గుల్ని నమ్మే పరిస్థితి లేదు. 5 సంవత్సరాలు తిరుమల శ్రీవారి ఆలయాన్ని ఒక ఏటీఎం కార్డు లాగా, అక్షయ పాత్ర లాగా వాడేసి ప్రభుత్వ ఖజానాకు తరలించేశారన్నటువంటి అనుమానాలు జగన్మోహన్ రెడ్డి మీద కలుగుతున్నాయి. కాబట్టి ఆయనకి మన ఆలయం మీద భక్తి లేదు, భయము లేదు. కాబట్టి బరి తెగించి ఈరోజు స్వామివారి మీద భక్తి లేని నాయకుల్ని తీసుకొచ్చి పాలక మండలిలో వేశాడు. కాబట్టి దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు త్వరలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాబోతా ఉంది. దుర్మార్గులకి శిక్ష తప్పదు అని చెప్పి హెచ్చరిస్తున్నామండి.